ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS MEDIAకు స్వాగతం.
నా పేరు ఎస్ మల్లయ్య, తండ్రి పేరు కాటయ్య. నేను ఈ గర్ల్స్ హై స్కూల్లో 2/1/1986 నుంచి పార్ట్ టైమ్గా చేశాను. ఆంచి మన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 2009లో మాకు రెగ్యులర్ అయింది. ఆ తర్వాత నుంచి మాకు ఎలాంటి ఇది లేదు. ఆ తర్వాత 2012లో మాకు రిటైర్మెంట్ అయినాను. అప్పటి నుంచి మాకు ఎలాంటి బెనిఫిట్ లేవు. మా పైసలు నెలకు 800 కట్ అయినాయి. అవే 40,000 మాకు ఇచ్చిండ్రు. ఆ తర్వాత నుంచి మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. మేము అనారోగ్యంతో మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ తయారై ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఉంటున్నాం. మాకు ఎలాంటి సోర్సెస్ లేవు. మా పరిస్థితి ఆరంగా గోచంగా తయారైంది. మమ్మల్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారికి వేడుకుంటున్నాను దయచేసి. ఎందుకంటే మీకు మాకు సిపిఎస్ రద్దు చేస్తాం, అన్ని చేస్తామని ఒప్పుకోరు మీరు ఆ రోజు. ఇంతవరకు దాకా మాకు ఏం చేయలేదు. ఇకనైనా మాకు సిపిఎస్ రద్దు చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుచు నేను ప్రార్థిస్తున్నాను ముఖ్యమంత్రి గారికి.
నా పేరు వి జగదీష్ ప్రసాద్. నేను గర్ల్స్ హై స్కూల్లో 24 సంవత్సరాల పాటు వొకేషనల్ టీచర్గా పనిచేసి 2013 జూన్లో రిటైర్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా నాకు అందలేదు. నేను దాచుకున్న పైసలు మాత్రమే నాకు తిరిగి ఇచ్చేశారు. ఆ లక్ష చిల్లర ఏదో ఉండింది, అది ఇచ్చేశారు. అంతేగాని పెన్షన్ లాగా ఒక రూపాయి కూడా నాకు తెలియదు. మరి ఈ గడ్డుకాల పరిస్థితులలో మేము ఎలా బతకాలి, ఎలా ఉండాలి? మా పిల్లలు చిన్నపిల్లలే, వాళ్ళు నిన్న మొన్నటి వరకు చదువుకున్న వాళ్ళే. మరి వాళ్ళ సంపాదన మీద ఆధారపడి బ్రతకడానికి కూడా ఏమీ లేదు. మరి ఈ రకంగా నాలాగా ఎంతమంది ఉన్నారో తెలీదు. కొంతమంది చనిపోయారు. ఉపేంద్రం గారు చనిపోయారు, ఎంతోమంది చనిపోయారు. తట్టుకోలేని పరిస్థితులలోనే ఏదో ఒక రకంగా ఈ కరోనా మూలంగానో అనారోగ్య పరిస్థితులలో తమ ఆరోగ్యాన్ని తాము కాపాడుకోలేని పరిస్థితులలో వాళ్ళు చనిపోవడం జరిగింది. నాకు కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి ఏదో బతికి బయటపడ్డాను. 2015లో హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఎదురు చూడడమే తప్ప మా సిపిఎస్ విధానంలో ఎవరికీ ఒక రూపాయి అందకుండా తమ పైసలు దాచుకున్న కేవలం 6% చిల్లర ఎల్ఐసి వాళ్ళు ఇస్తున్నారని తెలిసింది. మాకు అది కూడా లేదు. మేము మొట్టమొదట నల్గొండ జిల్లాలో మొట్టమొదట రిటైర్ అయిన వొకేషనల్ విద్యా టీచర్లలో మేమే మొదటి వాడిని. నాకన్నా ముందు ఒక మిత్రుడు ఉన్నాడు, ఆయన తర్వాత నేనయ్యాను. మరి ఈ రకంగా ఉన్న వాళ్ళని సీఎం గారు పరిశీలించి ఎలక్షన్లలో మాకు హామీ ఇచ్చింది ఏంటంటే సిపిఎస్ని తొలగించి పాత పద్ధతులలోనే పెన్షన్ ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తలేదు. దయచేసి మాలాంటి వాళ్లను గమనించి మాకు పాత పద్ధతిలో పెన్షన్ ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.